హలో గాయ్స్, నేను మా అమ్మ Antarvedi దేవస్థానానికి వచ్చేసామండి. మీరు కూడా వచ్చేయండి మాతోని, లైవ్లో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, Antarvedi దేవస్థానం ఎంత ఫుల్ రద్దీగా ఉందో. అలాగే దేవుడి దర్శనానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని భోజనాలు చేసి చక్కగా ఫుల్ వీడియో కింద మీకు చూపించేస్తున్నాను, వచ్చి చూసేయండి. లోనికి వెళుతున్నాము దేవుడి దర్శనం కోసం. గోవులు ఏమైనా పెడతారేమో అని చూస్తున్నాయి. మేము ప్రజెంట్ వెళ్తున్నాం కదా, తీసుకుని వచ్చేటప్పుడు పెడతాం. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి వద్ద ఎవరో పెళ్ళి చేసుకున్నారండి, ఎంతో చక్కగా. ఈ ఆడవాళ్ళ మయ్యన్ని నేను వంకాయ బుడతలాగా నుంచి చూస్తున్నాను, వీడియో తీస్తున్నాను, తీసేది నేనే వీడియో, వంకాయ బుడతలాగా. తదనంతరం లక్ష్మీ నరసింహ వారి స్తోత్రం హోమం కూడా నిర్వహించారు. ఎంతో చక్కగా హోమగుండం చేయుచున్నారు మంత్రాలతో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిది పఠనం చేస్తున్నారు పంతులు అండ్ అక్కడ ఉన్న అందరూ. ఎవరో కానీ ఇక్కడ వాటర్ వేస్ట్ చేసేస్తున్నారు. నేను వెళ్ళి ఆఫ్ చేశాను. దర్శనం అయ్యింది. దర్శనం వీడియో తీద్దామంటే లోనున్న మనుషులు ఎవరోను వీడియో తీయొద్దన్నారు. సరే ఇప్పుడు భోజనానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మా అమ్మ ఈవిడి కొంచెం కాలు కొంచెం తేడా అంటే బెనికింది, అంతే తప్ప తేడా అంటే ఇంకా వేరేది అనుకుంటారేమో అని నేను ముందు చెప్పేస్తున్నా. భోజనానికై వెళుతున్నాము. ఖాళీ అయితే చాలా ఉంది, స్వాములతో సహా లోపల అందరూ కూర్చున్నారు. మేము కూడా లోనికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఉండలు చేస్తున్నారండి. మేము కూర్చుందామంటే కుదరలేదు. సరే ఈ పక్కకి తీసి కూర్చుని తిందామని ఇంకా అలాగే మూల నుంచి వీడియో తీస్తున్నాను.
భోజనాలు అయితే చాలా బాగున్నాయి, చాలా రుచికరంగా చేశారు. ఆ లక్ష్మీ నరసింహస్వామి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు వాళ్ళకి ప్రాప్తించేలా చేకూర్చాలని కోరుకుంటున్నాను. ఇది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దేవుని దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చే మార్గం. అసలైన మార్గం ఇంకోటి ఉంది, అది ఇంకా వీడియో తెలియదు ఎందుకులే అని. దీపారాధన చేసే దాని నుంచి ఇంకా మనకి వెళ్ళే దారి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో. ఎవరో పెద్ద ఆయన వస్తున్నారు, నేను సైడ్కి ఉండి ఆయన విఐపి అంటారు వాళ్ళని, వీడియో తీసాను. ఎవడ్రా చూస్తున్నాడా, ఎవడ్రా వీడియో తీస్తున్నాడా అన్నట్లుగా చూస్తున్నారు. కొట్టేస్తారేమో అనుకున్నా, కానీ కొట్టలేదు. గోదావరి పిల్లగాడు శివ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే బయటికి వెళ్ళే మార్గం చూడండి ఫ్రెండ్స్. అక్కడ వేప చెట్టు ఉంది కదా, అక్కడ ఎంతోమంది పూజలు నిర్వహించారు. ఇది లోపలికి వెళ్ళే మార్గము, ఇటు నుంచి బయటకు వచ్చే మార్గము. అసలు బయటికి వెళ్ళే మార్గం ఇంకోటి ఉంది, అది మూసేశారు. ప్రజెంట్ ఒకవైపే పెట్టారు. వెళ్ళే దావ ఒకటి, దర్శనానికి వచ్చే దావ ఒకటి. ఇది బయట కాలు కడుక్కునేది. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గుడి. ఎంత చక్కగా కట్టించారు. అప్పట్లో అలా కట్టించారంటే ఎంత గొప్ప. అది రథం, రథాన్ని అక్కడ పెడతారండి. ఇక్కడ.